పోతన రోడ్డు రాకపోకలు వెతలు. warangal బైపాస్ రోడ్డుగా పేరుగాంచిన పోతన నగర్ ప్రధాన రహదారి గుంతలు మయంగా మారింది. మణిదీపం గార్డెన్ నుంచి రామన్నపేట అమరవీరుల స్తూపం వరకు అర కిలోమీటర్ వరకు గుంతలు గుంతలుగా ఏర్పడ్డాయి. మూడు నాలుగు చోట్ల పెద్ద గుంతలు ఉండడంతో రాత్రివేళ వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. రోడ్డు అధ్వానంగా మారడంతో ఒకవైపు మాత్రం రాకపోకలు సాగుతున్నాయి. ములుగు రోడ్డు నుంచి ఖమ్మం రోడ్డు హైదరాబాదు జాతీయ రహదారిపై వెళ్లేందుకు దారి భారీ వాహనాలు ఇటు నుంచి అటు రాకపోకలు సాగుతున్నాయి. ఈ సందర్భంగా వాహనదారులు మరియు నివాసులు మాట్లాడుతూ రోడ్డు అధ్వానంగా ఉందని పలుమార్లు warangal are and B అధికారులకు ఫిర్యాదు చేశారు. ఒక్కసారి కాలనీవాసులు స్వచ్ఛందంగా గుంతలు పూడ్చుకున్నాం, కొత్త తారు రోడ్డు వేయాలని కోరారు.
పక్కనే మా ఇల్లు. ఈడ మాకు సైడ్ కాలువ లేదండి. సైడ్ కాలువ లేక మేము ఇంట్లో నుంచి డైరెక్ట్ పెద్ద మోర్లకు కనెక్షన్ కలుపుకున్నామండి. ఈ హెవీ లారీలు పోవడం ద్వారా ఆ పైపులు డ్యామేజ్ అయ్యి ఆ వాటర్ బయటకు వచ్చి రోడ్డు మొత్తం డ్యామేజ్ అయ్యిందండి. ఆ రోడ్డు రిపేర్ చేయడము ఆర్ఎండ్బిలో కంప్లైంట్ చేసినాం, మున్సిపాలిటీలో కంప్లైంట్ చేసినాం, మా మేయర్ గారికి కంప్లైంట్ చేసినాం, ఎవరు చేసినా కూడా ఎవరు సరిగ్గా పట్టించుకుంటా లేరు. ఇప్పటికైనా కూడా కనీసం సైడ్ కాలువ వచ్చి ఈ రోడ్డు రిపేర్ చేసి, సైడ్ కాలువ లేకుండా రోడ్డు రిపేర్ చేసినా కూడా మళ్ళీ తాత్కాలికంగా అయితే మళ్ళీ మళ్ళీ రోడ్డు ఖరాబ్ అయితేనే ఉంటుంది. కాబట్టి సైడ్ కాలువ వచ్చుకుంటూ ఆ రోడ్డు రిపేర్ చేస్తే ఇది వచ్చిపోయే వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. వాళ్ళు పడిపోయి మా మా ముఖం చూసి మా మీద సీరియస్ అవుతా ఉన్నారు. ఏంటండి మీ ఇంటి ముందు ఇట్లున్నది పట్టించుకుంటారా మీరని. అయ్యా మేము చెప్తాను మున్సిపాలిటీ వాళ్ళకు, ఆర్ఎండ్బి వాళ్ళకు అందరికి చెప్తానండి. వాళ్ళు వస్తాను చూస్తాను పోతాను, ఓ సాఫ్ చేసిన ఓసారి ఇంత కంకర తెస్తాను, ఓసారి ఇంత ఇసుక తెచ్చిపోతాను, అది ఏది ఉంటలేదు, పర్మనెంట్ ఏది అయితే లేదు. కాబట్టి ఈ డ్రైనేజ్ సౌకర్యం మాకు కల్పించినట్టయితే ఈ రోడ్డు మీదకి నీళ్లు రావు, అప్పుడు రోడ్డు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దయచేసి ఇది మాకు కల్పించగలని మా మేయర్ గారిని లేకుంటే ఆర్ఎండ్బి వాళ్ళు ఎవరిదో ఎవరో ఇప్పుడు వీళ్ళంటే వాళ్ళంటా ఉన్నారు, వాళ్ళంటే వీళ్ళంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ చెట్లు అండి, ఈ చెట్లు బాగా పెరిగిపోయినాయి. ఆ దాంతో డస్ట్తోని మాకు అంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, దాంతో బాగా సమస్య అవుతుంది. అంతటా కొట్టిస్తూ ఉన్నారు. మున్సిపాలిటీ కూడా ఈ మన గ్రీవెన్సెల్లో కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. వాళ్ళు రేపంటారు మా పంటాలు, మొన్న ఒకసారి దగ్గర పోయి కలిస్తే ఫారెస్ట్ సార్ దగ్గర కలిస్తే వచ్చే వర్షాకాలంలో చెట్లు కొట్టేసి వేరే చెట్లు పెట్టిస్తామని అంటారు. కానీ అప్పటిదాకా మాకు ఇబ్బంది అవుతుందండి ఆ చెట్లతోని. ఇది కూడా ఒకసారి సౌకర్యంగా మాకు చేయించగలరని మన
మీ పేరు మీ పేరు మీ పేరు?
నా పేరు వీరారెడ్డి అండి. నేను ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీ అండి. దయచేసి మాకు ఈ సౌకర్యం కల్పించగలరని కోరుతున్నామండి.
ఇరవై తొమ్మిదో డివిజన్లోని పోతన రోడ్డు రామన్నపేట బైపాస్ పన్నెండు మూరేల వరకు రోడ్లు అధ్వానంగా మారాయి. పలుమార్లు ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా, ఆర్అండ్బి అధికారులకు చెప్పినా, మున్సిపల్ అధికారులకు ఎన్నోసార్లు దరఖాస్తులు పెట్టినా కూడా పట్టించుకునే అధికారులు లేరు. దయచేసి ఈ యొక్క పోతన్ నగర్ రోడ్డు గుంతలు మాయంగా ఉండి గత సంవత్సరం నుంచి వెళ్ళి చెప్పినా కూడా ఎవరు పట్టించుకునే నాదులే లేరు. దయచేసి ఇప్పటికైనా ఈ యొక్క రోడ్డు తార్ రోడ్డు రోడ్డు నిర్మించి స్థానిక గతంలో కూడా మేము స్థానిక నాయకులమై ఉండి ఆ గుంతలను మేమే సొంతంగా పూడ్చుకోవడం జరిగింది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు నాయన రాజేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని, అలాగే మన నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి కూడా ఈ యొక్క రోడ్లను బాగు చేయాలని చెప్పి మేము మనవి చేస్తున్నాము. రాత్రి వేళలో వచ్చే పోయేవారు యాక్సిడెంట్లు అయ్యి వాళ్ళు కాళ్ళు చేతులు విరుచుకొని పడే అవకాశం ఉన్నది. పలుమార్లు కూడా వాళ్ళు యాక్సిడెంట్లు అయ్యి పడిపోయే కాళ్ళు రెక్కలు కూడా విరిగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దయచేసి ఈ యొక్క అధికారులు స్పందించి ఇప్పటికైనా ఈ యొక్క బైపాస్ రోడ్డు మంచిగా తార్ రోడ్డు వేసి రాకపోకలు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇరవై తొమ్మిదో డివిజన్ అధ్యక్షులు కొడకళ్ళ సదాం విన్నవించుకుంటున్నాను.
అట్లనే రోడ్డు బాగాలేదు, చాలా నెలల నుంచి అట్లనే రోడ్డు ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు దీని గురించి. కొద్దిగా దయచేసి పట్టించుకుంటే రోడ్డు వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. బండ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి, ఎవరు రావడానికి ఇబ్బంది పడుతున్నారు, పొద్దున్నైనా రాత్రి అయినా సరే. కొద్దిగా యాక్సిడెంట్ కూడా బాగా అవుతున్నాయి. ఓకే అన్న.
ఉన్నదండి. మేము బీటు బజార్ రావాలన్నా పోవాలన్నా ఇబ్బంది అవుతుంది. ఆటోలో కూర్చోవడం వల్ల మాకు రోజు టూ వీలర్ మీద పోయినప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. రోడ్డును సంబంధిత అధికారులు రిపేర్ చేస్తే మంచిది. ఈ మెయిన్ రోడ్ ఇదే Pothana road to M J Gemini tax to Beat Bazar Pothana road. Thank you అండి.
రోడ్డు బాగాలేదండి, కొంచెం మంచిగా వేయాలని కోరుకుంటున్నాం. యాక్సిడెంట్లు కూడా బాగా జరుగుతున్నాయి. పాపం వెళ్ళే బైక్స్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఫోన్స్ గిన అన్ని పాపం రీసెంట్గా ఒక అబ్బాయి పడి పడ్డాడు. మాకు తొందరగా ఈ రోడ్డు మరమ్మతు చేయాలని కోరుకుంటున్నాం.
స్టార్ట్.
పోతన్ రోడ్ నుంచి వచ్చే రోడ్డు మణిదీప ఫంక్షన్ హాల్ పక్కకి వేయాలని కోరుకుంటున్నాం.
పోతన రోడ్డు రాకపోకలు వెతలు. warangal బైపాస్ రోడ్డుగా పేరుగాంచిన పోతన నగర్ ప్రధాన రహదారి గుంతలు మయంగా మారింది. మణిదీపం గార్డెన్ నుంచి రామన్నపేట అమరవీరుల స్తూపం వరకు అర కిలోమీటర్ వరకు గుంతలు గుంతలుగా ఏర్పడ్డాయి. మూడు నాలుగు చోట్ల పెద్ద గుంతలు ఉండడంతో రాత్రివేళ వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. రోడ్డు అధ్వానంగా మారడంతో ఒకవైపు మాత్రం రాకపోకలు సాగుతున్నాయి. ములుగు రోడ్డు నుంచి ఖమ్మం రోడ్డు హైదరాబాదు జాతీయ రహదారిపై వెళ్లేందుకు దారి భారీ వాహనాలు ఇటు నుంచి అటు రాకపోకలు సాగుతున్నాయి. ఈ సందర్భంగా వాహనదారులు మరియు నివాసులు మాట్లాడుతూ రోడ్డు అధ్వానంగా ఉందని పలుమార్లు warangal are and B అధికారులకు ఫిర్యాదు చేశారు. ఒక్కసారి కాలనీవాసులు స్వచ్ఛందంగా గుంతలు పూడ్చుకున్నాం, కొత్త తారు రోడ్డు వేయాలని కోరారు.